Nellore Narayana medical college హాస్పిటల్లో పీఎంపీ సభ్యులకి సీపీఆర్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ ఎమర్జెన్సీ విభాగాధిపతి doctor Skanda Gopalakrishna, community paramedics and primary health care providers association జిల్లా అధ్యక్షులు శాఖవరపు వేణుగోపాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు సీపీఆర్ ఎలా చేయాలి, అత్యవసర సమయంలో ఎటువంటి ప్రమాద చికిత్సలు అందించి ప్రాణాలు కాపాడాలి అనే అంశాలపై పీఎంపీ సభ్యులకి అవగాహన కల్పించారు. అనంతరం డాక్టర్ స్కంద గోపాలకృష్ణ, శాఖవరపు వేణుగోపాల్లు మీడియాతో మాట్లాడారు. అక్టోబర్ పదమూడో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు ప్రపంచ సీపీఆర్ అవగాహన కార్యక్రమాలు జరుపుకుంటారన్నారు. నారాయణ హాస్పిటల్లో ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు యాభై మందికి పైగా అసోసియేషన్ సభ్యులు, hospital A G M A C Sekhar Reddy, P M P సభ్యులు శేషయ్య, శ్రీనివాసులు, సిబ్బంది పాల్గొన్నారు.
Right hand, left handed person అయితే left hand, and right hand person కాబట్టి రైట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నాను. Heel, heel of your right hand over the center of the chest, center of the chest heel place చేస్తాము. దాని తర్వాత మన అదర్ హ్యాండ్ యొక్క ఫింగర్స్తో దీన్ని బాగా ఇంటర్లేస్ చేస్తాం. ఇంటర్లేస్ చేసుకొని రిస్ట్స్, ఎల్బోస్, షోల్డర్స్ అన్నీ కూడా ఒక స్ట్రైట్ లైన్లో పెడతాం. పెట్టి directly compress the center of the chest, compress చేయాలి. ఆ విధంగా థర్టీ టైమ్స్ కంప్రెస్ చేయాలి. Compress three four five six seven eight, ఆ విధంగా థర్టీ టైమ్స్ కంప్రెస్ చేయాలి. యాంబు బ్యాగ్ ద్వారా, ఒకవేళ యాంబు బ్యాగ్ ఇది మీ దగ్గర ఉంటుందండి, వెంటిలేట్ చేస్తాం. వన్ టూ పేషెంట్ ప్లేస్ అది వాడవచ్చు, హోల్డర్ లాగా అది వాడవచ్చు. మనం
ఎలా ఉన్నారు అయ్యా? ఏమైంది?
మాట్లాడలేదు,
Help, help, help me.
ఎవరు హెల్ప్ మీ?
One.
Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen పెట్టి ఈ చేతిని ఇట్లా పైకి పెడతారు. పెట్టినాక ఈ కాలు ఫ్లెక్స్ చేస్తాను. ముడు అంటే ఇతను ముడవంటే ముడవంటే వస్తాడు, అన్రెస్పాన్సిబుల్ పేషెంట్ మనమే ముడవచ్చు. పట్టుకొని పేషెంట్ని పెట్టి దగ్గర కింద చిన్న సపోర్ట్ అని పెడతాం. ఇది లెఫ్ట్ హ్యాండ్ పొజిషన్.
ఎంతసేపు?
వచ్చేంత వరకు, వచ్చేదాకా. ఒకవేళ కానీ మనకు అట్టని చెప్పి మనం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోకూడదు. ఏంటంటే ప్రతి టూ మినిట్స్.
ఇస్మాయిల్.
మన నారాయణ హాస్పిటల్ నందు మా పిఎంపి సభ్యులందరూ వచ్చి సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు వారికి ధన్యవాదములు. చాలా thanks అండి. నా పేరు గోపాలకృష్ణ అండి, స్కంద గోపాలకృష్ణ. నేను ఇక్కడ నారాయణ హాస్పిటల్ నందు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ విభాగంలో హెడ్గా పనిచేస్తున్నాను. మనకేంటంటే ఈ వారం రోజులు మనకు సిపిఆర్ అవేర్నెస్ వీక్ అని కండక్ట్ చేస్తున్నాము. ఈ అవేర్నెస్లో భాగంగా ఈరోజు మన నెల్లూరు అర్బన్లో పి మన పిఎంపి సభ్యులందరూ వచ్చి సిపిఆర్ ప్రోగ్రామ్ గురించి ఏ విధంగా మనకు సిపిఆర్ చేయాలి, ఏ విధంగా మనకు హాస్పిటల్ అంబులెన్స్ అవేర్నెస్ క్రియేట్ చేయమంటారు, వాళ్ళకి కాల్ చేయాలి, అవన్నీ కూడా తెలుసుకున్నారు.
దీనికి గాను నేను వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. మా హాస్పిటల్కి వచ్చి ఈ విధంగా వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంతో వచ్చి ఇవన్నీ తెలుసుకుంటున్నారు, సీపీఆర్ గురించి తెలుసుకుంటున్నారు. ఇందుకు మన హాస్పిటల్ నందు మెయిన్గా ముఖ్యంగా ఏంటంటే మనకు నారాయణ ఎమర్జెన్సీ ట్రామా సర్వీసెస్ మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా మనకి ఏంటంటే మనకు ఒక హాస్పిటల్ అంబులెన్స్లో మనకు ట్రైన్డ్ టెక్నీషియన్, వీటన్నిటిలో సీపీఆర్ టెక్నిక్స్ అవన్నీ తెలిసిన వాళ్ళు, దాంతోపాటు ఫుల్లీ ఎక్విప్డ్ ఐసీయూ అంబులెన్స్ మనకు పెరిఫరీస్లో మన పేషెంట్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మన పేషెంట్ని మనకు ఒక కాంప్లికేట్స్ ఒక కాంప్లికేట్ సెట్టింగ్స్ కూడా మనం మేనేజ్ చేయడం జరుగుతుంది. పేషెంట్ని జాగ్రత్తగా హాస్పిటల్ తీసుకురావడం జరుగుతుంది. వీటి గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పించినాము. ఇందు ఇందు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు మా పిఎంపి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను Community Paramedics and Primary Health Care Providers the P M P Association of India Nellore జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ నందు ఏజిఎం అలిమిలి చంద్రశేఖర్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ సిపిఆర్ నేర్చుకునేదానికి సిటీలోని సభ్యులు హాజరైనాము. ముఖ్యంగా ఈ సిపిఆర్ మీద మా సభ్యులు సిపిఆర్ నేర్చుకున్నట్టయితే వారు ప్రాక్టీస్ చేసే సమయంలో ఎవరైనా అపస్మారకంగా అప కొలాప్స్ అయిపోయినటువంటి వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ మనం ఇచ్చి దగ్గరలోని హాస్పిటల్కి రెఫర్ చేయాలనే దాని మీద ఈరోజు ట్రైనింగ్ జరిగింది. ఈ టాయ్స్ డెమో ద్వారా మాకు డాక్టర్ స్కంద్ గోపాల్ గారు చాలా చక్కగా వివరించారు. మాకు ఎంతో అవసరమైనటువంటి సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక వైద్యం చేసేటప్పుడు ఇటువంటి కేసులు మాకు అరుదుగా తగులుతూ ఉంటాయి. అట్టేటప్పుడు వాళ్ళకి మనకు చేత కాదని పంపించేసినట్టయితే వాళ్ళు హాస్పిటల్కి పోయే లోపల చనిపోయే దాఖలాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ప్రధానంగా మేము వారికి సిపిఆర్ చేసినట్టయితే హాస్పిటల్కి వెళ్ళేంత వరకు కూడా వారికి ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడిన వారు అవుతాము. కాబట్టి మాకు ఈ హాస్పిటల్లో సిపిఆర్ నేర్పించినటువంటి డాక్టర్ స్కంద్ గోపాల్ గారికి, ఏజిఎం చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.